ఈ యొక్క వివాహము అన్నిటికంటే ఘనమైనది అని బైబిల్ చెప్తుంది. ఫస్ట్ నైట్ ఇంకా అమోఘమైనది. అయితే ఈ యొక్క వివాహం అనేది పెద్దలు మత సాంప్రదాయంగా వివాహం చేసి మరి వాళ్ళిద్దరిని ఒక రూమ్లోనికి పంపించి వారికి ఒక సర్టిఫికెట్ ఇచ్చి సమాజంలోనికి కుటుంబంలోని వారి వధు వధువులు అని చెప్పి వదులుతూ ఉంటారు. అది అలాగా. అయితే ఒకని ఒక సమయంలో నాకు వివాహం అయ్యి చాలా కాలం అయింది. అయితే ఈ మధ్య 2-3 సంవత్సరాల కిందట నేనేం చేస్తానంటే దాని యొక్క విధానము వేరే ఉంటుంది. అయితే నాకు ఒక విషయంలో కోపం వచ్చింది, అది తర్వాత చెప్తా. కోపం వచ్చినప్పుడు దేవుడే శపించాడు కదా అని చెప్పి నేను మల్లె పువ్వులను శపించాను. శపించిన తర్వాత అది దేవుడు ఏం చెప్పాడు అంటే, ఆ యొక్క సమయంలోనికి వెళ్ళినప్పుడు ఒక పరిమళము, అది ఒక ఈ పరిమళం అని కాదు కానీ అదొక రకమైనటువంటి పరిమళము ఎదజల్లినప్పుడు ఆ స్మెల్లో ఆ యొక్క హ్యాపీనెస్ నేను అనుభవించినప్పుడు అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఒక్కరోజు ఉండేటువంటి మల్లె పువ్వు నుంచి నువ్వు శపించావు, నేను ప్రతిరోజు నీకు ఈ యొక్క పరిమళమును వెదజల్లుతున్నాను కదా అన్నప్పుడు నాకు బాధ కలిగి నేను ఆ శపించిన దాన్ని వెనక తీసుకోవడం జరిగింది. అలాగే పరిమళాలు అనేది అవసరం, పరిమళములో పరవశించాలి. అప్పుడు అంటే మీకు హ్యాపీనెస్ ఉంటుంది. అంతేగాని బ్యాడ్ స్మెల్ బ్యాడ్గా నోరుల్ని తయారు చేసుకుని ఉంటే అది బలాత్కారం అవుతుంది తప్ప ఆ హ్యాపీనెస్కి న్యాయము ఉండదు. అది ఏదో జరిగించాలి కాబట్టి జరిగించాలి అని ఒకరికొకరు అనుకోవడం కాదు, కానీ అది ఆ భగవంతుడు పెట్టింది కాబట్టి ఆ పరిమిళలో ఎప్పుడైతే మీరు పరవశిస్తారో ఒకరినొకరు సొంతముగా ఆ మనస్సులో ఇది నా సొంతము అనుకున్నప్పుడు ఈమె నా భర్త అని నీకు ఓ సొంతము కాబట్టి ఆ విధముగా ఉన్నప్పుడు అందులో దేవుడు వచ్చి అలాగే నా భార్య అని చెప్పి నీ భార్య నీకు సొంతం కాబట్టి ఆమెతో ఎలా ఉన్నా పర్వాలేదు, పరస్త్రీతో నువ్వు భయభయముగా చాటు చాటుగా ఉండడం వల్ల చట్టము నిన్ను బంధిస్తుంది, బంధువులు నిన్ను బంధిస్తారు, మంచి పేరు ఉండదు, ఏమీ ఉండదు. అలాగే ఆ విధముగా మీరున్నప్పుడు మన అమ్మ నాన్నలు లేక మన తాత అమ్మమ్మలు నానమ్మలు ఇలా ఎంతో న్యాయబద్ధముగా ఉండి వాళ్ళు ఎంతో కష్టమైన నష్టమైన కుటుంబాలని పట్టుకుని తన భర్తను పట్టుకుని, ఇది ఏంటంటే స్త్రీలు ఈ కాలంలో ఎలా ఉంటుందంటే పురుషులు కాబట్టి ఎలా చేసినా అది ఆ కాలం, పురుషులు కాబట్టి ఎలా చేసినా మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా ఊరుకునేవారు. ఇప్పుడు ఊరుకోరండి. స్త్రీలకి మరొక అవకాశము దేవుడు ఇచ్చాడు. స్త్రీలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వారికంటే కొన్ని డబ్బులు దాచుకుంటున్నారు. ఆ డబ్బులతో వాళ్ళ తల్లిదండ్రులకు ఒక ముద్ద పెట్టుకోవాలన్నా, అలాగే ఒక సొంత గృహమును కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు స్త్రీలు. ఎందుకంటే పురుషులు బిడలు వెళ్ళిపో వెళ్ళిపో ప్రతి విషయానికి గొడవలు, కుటుంబంలో గొడవలు, బయట వారితో చాలా హ్యాపీగా ఉంటావు నువ్వు, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉంటావు, ఉద్యోగంలో హ్యాపీగా ఉంటావు, కానీ భార్యతో హ్యాపీగా ఉండలేవు. నీ నిజాన్ని, నీ నిజ రూపాన్ని భార్య ముందు పెట్టుకోలేవు, నీ యథార్థతని భార్య ముందు నువ్వు పెట్టుకోలేవు. భార్యని నువ్వు ఒక నీకు నీ శరీరము వలె ఏక శరీరులై ఉండురు అని బైబిల్ చెప్తుంది. ఆమె శరీరాన్ని తాకేటువంటి మనిషి కాబట్టి ఆమెకి ఎంతైనా నువ్వు గౌరవం ఇవ్వాలి, సంరక్షించాలి, ప్రేమించాలి, ఆమెకి కావలసినవన్నీ కూడా చేయాలనేది బైబిల్ చెప్తుంది. అంతేకాదు పురుషుడు మాత్రమే అంతా కూడా సంసారాన్ని చక్కబెట్టాలి. కానీ ఈ రోజున స్త్రీలు బయటికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తున్నారు. స్త్రీయే సంసారం నడుపుతుంది, స్త్రీయే నిన్ను ఎంతకాలం ఇదవుతుంది. అప్పుడు నువ్వు ఇష్టమైన రీతిలో లేనప్పుడు స్త్రీ వేరొక పురుషునితో ఉండటం అనేది నీ చేతకానితనం. స్త్రీ వేరొక పురుషుడితో ఉండడము కాదు, కానీ వేరొక పురుషుడు స్త్రీలతోటి ఉండడం అనేది అది అక్రమము. క్రమము బాధ్యత దేవుడే ఆహరించే దేవుడు మనల్ని చేసి ఉన్నాడు. మనలో ప్రతి భాగము దేవుడే చేసి ఉన్నాడు. మన ప్రతి భాగములతో మనం పని చేయవలసిన వారమై ఉన్నాము. మన అవయములు న్యాయబద్ధముగా ఉండాలి. మన వివాహ వ్యవస్థ ఆ యొక్క భార్యాభర్తలు జరిగేటువంటి క్రమము చాలా న్యాయముగా ఉండాలి. మరి ఒకటి చెప్పాలి మీకు. కొంతమంది ఈ మధ్యకాలంలో నేను చూసినది ఏంటంటే బెడ్రూముల్లో యేసు ప్రభు యొక్క పేపర్ ఉంటుంది కదండి అదేదోని, దాని మీద యేసు ప్రభు యొక్క విగ్రహం ఒక ఫోటో పెట్టి అది బెడ్రూమ్లో పెద్దగా పెట్టుకుంటున్నారు. అయితే నేను అడిగాను, ఏంటండి ఇక్కడ ఎంత యేసు ప్రభు ఫోటో పెట్టారు అని అడిగితే, అయ్యో బెడ్రూమ్లో పెట్టుకోవడం తప్పేముందండి, ఆయన భర్త అయి ఉన్నాడు కదండి. అమ్మా నీకు తెలీదు, ఆయన భర్త అయి ఉన్నాడు అంటే అది వేరేది, అది అంతేగాని భర్త అనేది ఉంటే నీకు పురుషుడిని ఎందుకు ఇవ్వాలి? భర్త అనేది మీరు శరీరులు, దేవునితో కాపురం చేయరమ్మ ఎవరుని.
కాపురం అంటే అది వేరు, ఇది కలిసి ఉండేది. దేవునితో కలవకూడదమ్మా. దేవుని యొక్క ఉద్దేశంలోనికి అస్సలు వెళ్ళకూడదు. మీరు మీ యొక్క భర్త ఉద్దేశంలోనికే వెళ్ళాలి. భార్య భర్తని చూసుకోవాలి, భర్త భార్యని చూసుకోవాలి. కుక్కలను చూడండి, జంతువులను చూడండి, దానికి ముందు కొన్ని భాషలు ఉంటాయి, అప్పుడు అవి కలుస్తాయి. అలాగా మీరు ఎవరెవరినో తెచ్చుకుని ఏయేయో ఫోటోలు తెచ్చుకుంటే ఇక్కడ సౌందర్యవంతురాలైనటువంటి నీ భార్య సౌందర్యవంతురాలు కాబట్టి నీకు ఇచ్చి వివాహం చేస్తారు. ఆమెకి నీకు కావలసినవన్నీ ఆమె దగ్గర ఉన్నాయి, ఆమెకి కావాల్సినవన్నీ నీ దగ్గర ఉన్నాయి. అలా విగ్రహాలు ఫోటోలు పెట్టుకోవద్దు, మీరు చక్కగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశము.